ఉదయం న్యూస్లో ప్రచారమైన ప్రజా సమస్యకు అధికారులు స్పందించి ప్రజలకు మంచి చేశారు. సమస్యకు త్వరలో శాశ్వత పరిష్కారం కనుగొనేందుకు కూడా అడుగులు కూడా పడ్డాయి. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని అక్కపల్లి గ్రామంలో ప్రజా సమస్యపై ఉదయం న్యూస్లో ప్రసారమైన వార్తా కథనానికి మరోమారు అధికారులు అండగా నిలిచి ప్రజల సమస్య పరిష్కారానికి ముందుకు వచ్చారు. ఉదయం న్యూస్కు మరో భారీ స్పందన లభించింది. వివరాల మేరకు మండల పరిధిలోని అక్కపల్లి గ్రామం రోడ్డుకు ఇరువైపులా ఇండ్లు ఉండగా మధ్యలో సిమెంట్ రోడ్డు ఉండడం, అది తగ్గుగా ఉండడంతో నీరు నిలిచి దుర్వాసన వస్తూ దోమలు కుడుతూ ప్రజలు జ్వరాల బారిన పడుతున్నారనే వార్తా కథనం నిన్న అనగా సోమవారం ఉదయం న్యూస్లో ప్రచారమైంది. స్పందించిన మండల అభివృద్ధి అధికారి సత్యం పంచాయతీ కార్యదర్శి రమణయ్యకు సమస్యను పరిష్కరించమని ఆదేశించారు. పంచాయతీ కార్యదర్శి రమణయ్య మంగళవారం అనగా ఈ రోజు అక్కడికి వెళ్లి రోడ్డు మీద నిలిచిన నీరు పోవడానికి ప్రత్యామ్నాయ మార్గాలను స్థానిక ప్రజలను అడిగి తెలుసుకున్నారు. అయితే ఈ రోజు భారీగా వర్షం పడుతుండటంతో శాశ్వత పరిష్కారానికి 2 రోజుల తర్వాత ప్రయత్నాలు చేస్తానని తెలిపారు. ఈ రోజు దోమల నివారణకు నీళ్లపై ఆయిల్తో పాటు బ్లీచింగ్ చెల్లించి దుర్వాసన రాకుండా దోమలు కుట్టకుండా తాత్కాలికంగా పంచాయతీ పారిశుద్ధ్య కార్మికుల ద్వారా చేయించారు. ఈ సందర్భంగా మండల అభివృద్ధి అధికారి సత్యం మాట్లాడుతూ అక్కపల్లి గ్రామంలో రోడ్డు మధ్యలో తగ్గు ఉందని, చుట్టుపక్కల ఇల్లు ఉన్నాయని, ఆ నీరంతా పక్కకు పంపించడానికి అవకాశం లేకపోయిందని, దీని గురించి కాంట్రాక్టర్తో చర్చించామని, అయితే ఈ రోజు వర్షం పడుతుండటంతో మరో 2 రోజుల పాటు వర్షాలు ఉండడంతో వర్షాలు పూర్తిగా తగ్గిన తర్వాత కాంట్రాక్టర్ను తీసుకెళ్లి శాశ్వత పరిష్కారం చేస్తామని ఆయన తెలిపారు.